హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు తమిళనాడు రాష్ట్రంలోని సేలం జిల్లాలో ఉన్న నమక్కల ఆంజనేయ స్వామి గురించి తెలుసుకుందాము. ఈ ఆంజనేయ స్వామి విగ్రహము ఇరవై అడుగుల ఎత్తులో ఉంటుంది. ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకుంటే ఎటువంటి గ్రహ బాధలు కానీ శని బాధలు కానీ తొలగుతాయనని ఇక్కడ భక్తుల నమ్మకము. ఈ నమక్కల ఆంజనేయ స్వామి గుడిని చూడటానికి తమిళనాడు ఇరుపక్క రాష్ట్రాల నుండి కూడా భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. ఇక్కడ స్వామివారికి వడమాలలు ప్రత్యేకము. స్వామివారి గుడి పైన ఇక్కడ పైకప్పు ఉండదు. ఇక్కడ స్వామి స్వయంభూగా వెలిశాడు కాబట్టి స్వామి పెరుగుతూ ఉంటాడు. అందువలన స్వామివారి పైకప్పు ఇక్కడ నిర్మాణము ఎన్నిసార్లు పైకప్పు నిర్మాణం చేసినా కూడా అది కూలిపోతూ ఉండటంతో ఇక్కడ స్వామివారి పైకప్పు ఇక్కడ లేకుండా చుట్టువైపులా గోడలు కట్టి పైన మాత్రము పైకప్పు లేకుండా నిర్మాణం చేశారు. స్వామి ఈ ఆంజనేయ స్వామికి ఎదురుగా లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉంటుంది. లక్ష్మీ నరసింహస్వామికి చేతులు జోడించి నమస్కరిస్తున్నట్లుగా ఇక్కడ దాసాంజనేయ స్వామిగా స్వామివారు దర్శనమిస్తారు. ఆపదాం అపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం అనని స్వామివారిని భక్తులందరూ కీర్తిస్తూ ఉంటారు. ఇక్కడ ఈ ఆలయము చోళరాజులు నిర్మించినట్లుగా మనకు ఆధారాల ద్వారా ఆధారాల ద్వారా తెలుస్తుంది. ఈ ఆలయము పదిహేను వందల సంవత్సరాల నాటిదనని ఇక్కడ చారిత్రక నిర్మాణం జరిగినట్లుగా చెబుతారు. స్వామివారికి ఇక్కడ నవనీత సేవ, వడమాల సేవ, అభిషేకము కార్యక్రమాలు ఇక్కడ చాలా కన్నుల పండుగగా చేస్తారు స్వామివారికి రోజు కూడా. ప్రతి మంగళవారము కూడా ఇక్కడ ప్రత్యేక సేవలు ఉంటాయి. తమిళనాడులోని సేలం జిల్లాలో నమక్కల్ గ్రామంలో స్వయంభూగా వెలసిన ఈ ఆంజనేయ స్వామిని తప్పక అందరూ దర్శించి స్వామివారి కృపకు పాత్రులవుదురు అని కోరుకుంటూ మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. జై శ్రీరామ్. స్వామివారి అష్టోత్తర శతనామ పూజలు ఇక్కడ భక్తులందరూ చేయించుకుంటారు. స్వామివారి అష్టోత్తర శతనామ పూజ మీరు కూడా వినండి.
ఓం ఆంజనేయాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం హనుమతే నమః. ఓం మారుతాత్మజాయ నమః. ఓం తత్వజ్ఞానప్రదాయ నమః. ఓం సీతాదేవి ముద్రాప్రదకాయ నమః. ఓం అశోకవననిగాచేత్రే నమః. ఓం సర్వమాయావిపంజనాయ నమః. ఓం సర్వబంధ విమోత్రే నమః. ఓం రక్షో విధ్వంసకారాయ నమః. ఓం పరవిద్యా పరిహారాయ నమః. ఓం పరశౌర్య వినాశాయ నమః. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిన్మద రామదూత కృపా సింధో మత్కార్యం సాధే ప్రభు. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమంత ప్రచోదయాత్.
చూశారుగా నమక్కల్ ఆంజనేయ స్వామిని. మరో మంచి వీడియోతో మీ ముందు.